నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కొంతమందికి తరచుగా మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. గంట గంటకి మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ప్రయాణం చేసేటప్పుడు చాలా ఇబ్బంది. సరే, మన సొంత కారులో వెళ్తే ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు. మనకి భారతదేశంలో అధికంగా బస్సుల్లో టాయిలెట్ లేదు. అదే పాశ్చాత్య దేశాలు అమెరికాలో ప్రతి బస్సులో కూడా లోపలే టాయిలెట్ ఉంటుంది. సరే, అందుచేత తరచూ మూత్ర విసర్జన జరిగే అటువంటి ప్రక్రియ ఉన్నవాళ్ళు రైళ్ళలో ప్రయాణం చేస్తుంటారు. వివిధ కారణాల వల్ల తరచుగా మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. చలికాలం, వర్షాకాలం. వర్షాకాలము చలికాలంలో సహజసిద్ధంగా వేసవి కాలం కంటే కూడా ఎక్కువసార్లు మూత్ర విసర్జన జరుగుతుంది. ఇక మనం కాఫీ టీ తాగితే, కాఫీ టీ తాగిన ఒక గంట లోపల మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ప్రతి గంటకి, ప్రతి 2 గంటలకి ఎక్కువగా కాఫీ టీలు తాగితే ఆ కాఫీ టీ ప్రభావం వల్ల కూడా మూత్ర విసర్జన ఎక్కువగా జరుగుతుంటుంది. కొంతమంది టేబుల్ మీద ఒక బాటిల్ పెట్టుకుని వేసవిలో 3 నుంచి 5 లీటర్లు, వర్షాకాలంలో 3 లీటర్లు, శీతాకాలంలో 3 లీటర్లు తాగితే ఆరోగ్యానికి మంచిది, రక్తము చిక్కబడదు, మూత్రపిండాలో రాళ్ళు ఏర్పడవు, మల విసర్జన సాఫీగా జరుగుతుంది, సుఖ విరోచనం జరుగుతుందని చెప్పి ఎక్కువగా నీళ్లు తాగే వాళ్ళకు కూడా, మంచినీళ్ళు తాగే వాళ్ళకు కూడా తరచుగా మూత్ర విసర్జన జరుగుతుంది. ఇంకా కొంతమంది బీరు తాగుతారు. బీరు తాగిన వాళ్ళకి గంట 2 గంటల పాటు ఇక అది వెళ్తానే ఉంటారు, మూత్ర విసర్జన జరుగుతుంది. బీరు తాగితే మూత్ర విసర్జన అధికంగా జరుగుతుంది. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఈ మూత్రములో చీము కణాలు అధికంగా మహిళల్లో వస్తుంటుంది. ఎందుకంటే మహిళలలో మూత్రనాళము పొడవు 4 సెంటీమీటర్లే, పురుషుడికేమో మూత్రనాళం 15 సెంటీమీటర్లు ఉంటుంది. స్త్రీ యొక్క మూత్రనాళం స్ట్రైట్గా ఉంటుంది. ఈ మగవాడి పురుషనాళం మూత్రనాళం వంకరలు తిరిగి ఉండటం వల్ల సూక్ష్మక్రిములు అంత తేలిగ్గా ప్రవేశించవు. వంకరలు తిరిగి ఉంటుంది, పొడుగు ఎక్కువ ఉంటుంది. షుగర్ వ్యాధి, మధుమేహం ఉన్న వాళ్ళకి మూత్రములో ఇన్ఫెక్షన్లు అధికంగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ సరిగా వాడని వాళ్ళకి, ఆహార నియమాలు సరిగా పాటించని వాళ్ళకి, షుగరు నియంత్రణలో లేని వాళ్ళకి రక్తంలో ఈ మూత్రములో ఇన్ఫెక్షన్లు అధికంగా వస్తాయి. స్త్రీలలో తెల్లబట్ట ఉంటుంది. ఈ తెల్లబట్ట ఉన్న వాళ్ళకి మూత్రములో ఇన్ఫెక్షన్స్ చాలా తరచుగా వస్తూ ఉంటాయి.
ఈ మూత్రములో ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు కొంతమందికి తరచూ మూత్ర విసర్జన జరుగుతుంది, ఇంకే లక్షణాలు ఉండవు. కొంతమందికి ఒళ్ళు నొప్పులు, జ్వరము, కొంతమందికి మలేరియా జ్వరం వచ్చినట్టుగా చలి జ్వరం వచ్చేస్తుంది. అంటే ఈ మూత్రంలో ఇన్ఫెక్షన్లు అసలు ఏమి లక్షణాలు ఉండకపోవచ్చు, తరచుగా మూత్ర విసర్జన, ఇన్ని రకాలుగా ఈ ఇన్ఫెక్షన్లు అనేవి వస్తూ ఉంటాయి. దానికి యాంటీబయాటిక్ మందులు వాడటం ద్వారా ఈ మూత్రములో ఇన్ఫెక్షన్లు శాశ్వతంగా నివారించుకోవచ్చు. దీనికి మూత్రము పరీక్ష, తర్వాత ఏ రకమైన సూక్ష్మక్రిములు మూత్రంలో ఉన్నాయనే దానికి దాని పేరు కల్చర్ టెస్ట్ అంటారు. కల్చర్ టెస్ట్లో మూత్రాన్ని ఒక డిష్లో ఉంచి ఏ రకమైన సూక్ష్మక్రిములు ఉన్నాయని వాటిని కనుగొన్న తరువాత వాటిని ఏ యాంటీబయాటిక్ మందులు వాడితే చచ్చిపోతాయో కూడా పరీక్ష చేసి దీన్ని వైద్య పరిభాషలో యూరిన్ ఆ క్రిములు పెంచే ప్రక్రియని కల్చర్ అంటారు. యాంటీబయాటిక్ మందులు ఇచ్చి ఆ కృత్రిమంగా ఉండే ఆ డిష్లో చంపే ప్రక్రియని సెన్సిటివిటీ టెస్ట్ అంటారు. ఇక మగవాళ్లలో 50 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రాస్టేట్ అనే గ్రంథి ఉంటుంది. ఈ గ్రంథి పెరగటం ప్రారంభిస్తుంది. ఈ గ్రంథి పెరగటం వల్ల కూడా తరచుగా మూత్ర విసర్జన జరగటము, తర్వాత మూత్ర విసర్జనకి వెళ్తే చుక్కలు చుక్కలుగా పట్టడం, దారగా రాకపోవటం. ఇంకా కొంతమందికి అయితే ఒకసారి మూత్ర విసర్జన కోరిక కలగగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు టాయిలెట్కి. టాయిలెట్ ఎవరో లోపల ఉంటే వాళ్ళు వెళ్ళిపోయి ఎక్కడో చోట మూత్ర విసర్జన చేసేస్తారు. అంటే అర్జెంటుగా మూత్ర విసర్జన చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రాస్టేట్ గ్రంథి పెరిగిన వాళ్ళకు కూడా మూత్ర విసర్జన సమయంలో చాలా చురుకు మంట ఉంటుంది. మూత్ర విసర్జన చేయాలనే సంకల్పం ఉంటుంది, వెళ్తారు. ఏలి నిలబడితే రాదు. కాసేపు ఓపి పెడితే 2-3 నిమిషాల తర్వాత చుక్కలు చుక్కలుగా పడుతుంది. అంతకుముందు దారగా వచ్చే మూత్రము చుక్కలు చుక్కలు పడితే ప్రాస్టేట్ గ్రంథి పెరిగిందని అనుమానం కలగాలి. మూత్రములో చీము కణాలు ఉన్నప్పుడు లేదు ప్రాస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు మూత్ర విసర్జన సమయంలో మంట చురుకుంటుంది, నొప్పిగా కూడా ఉంటుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరిగిందా లేదా తెలుసుకోవటానికి పొట్టకి అల్ట్రాసోనోగ్రఫీ టెస్ట్ చేయటం ద్వారా ప్రాస్టేట్ గ్రంథి యొక్క సైజుని గమనించటము, మూత్ర విసర్జన చేసిన తరువాత కూడా కొంత మోతాదు మూత్రము నిలవ ఉండిపోవటము, ఇవి ప్రాస్టేట్ గ్రంథి సమస్యలను అధ్యయనం చేయొచ్చు. ప్రాస్టేట్ గ్రంథి పెరిగే ప్రక్రియలో దాంట్లో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి PSA, prostate specific antigen అనే టెస్ట్ చేయటము ద్వారా తొలి దశలో ప్రాస్టేట్ క్యాన్సర్ని గుర్తించి చికిత్స చేస్తే పూర్తిగా నయమైపోతుంది. ఇక మూత్రములో మూత్రపిండము, మూత్రనాళము, మూత్రకోశములో రాళ్ళు ఇవి ఎక్కువగా వేసవి కాలంలో బయటపడుతుంటాయి. వేసవి కాలంలో చెమట ఎక్కువ పట్టటము, నీళ్లు తక్కువ తాగటం వల్ల మూత్రము కాన్సన్ట్రేట్ అయిపోయి అవి ఆ రాళ్ళు ఏర్పడే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ మూత్రపిండంలో రాళ్ళు ఉన్నప్పుడు తీవ్రమైన కడుపు నొప్పి, వికారము, వాంతి, తరచుగా మూత్ర విసర్జన జరగటం, మూత్ర విసర్జన సమయంలో మంట, కొద్దిగా ఒళ్ళు నొప్పులు, జ్వరము లాంటివి జరుగుతాయి. మూత్రపిండమును కానీ మూత్రనాళము, మూత్రకోశములో రాళ్ళుంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయటం ద్వారా ఆ రాళ్లను గుర్తించవచ్చు. ఈ రాళ్ళు 1 సెంటీమీటర్ కంటే తక్కువ సైజు ఉన్న రాళ్ళు ఏ రకమైన చికిత్స చేయకపోయినా దానంతటికవే కరిగి బయటకు వస్తాయి. కనుక మీరు మూత్రపిండంలో రాయి సైజు 1 సెంటీమీటర్ కానీ దానికంటే తక్కువ ఉంటే ఏ రకమైన చికిత్సలు అవసరము లేదు. ఈ మూత్రపిండంలో రాళ్ళు కానీ, మూత్రములో తరచూ ఇన్ఫెక్షన్లకు కానీ ఆయుర్వేదము షాపులలో పునర్నవ అనేది ఒక ట్యాబ్లెట్ దొరుకుతుంది. ఈ పునర్నవ అనేది తెల్లగల్జేరు మొక్క యొక్క ఆకుల నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్. పునర్నవ ట్యాబ్లెట్ ఉదయము రాత్రి క్రమము తప్పకుండా 3 నెలలు వాడటం ద్వారా ఈ మూత్రములో ఉండే ఇన్ఫెక్షన్లు, మూత్ర సమస్యలను శాశ్వతంగా అరికట్టవచ్చు. ఎవరికైనా సీరం క్రియాటినిన్ సాధారణంగా 1 మిల్లీగ్రామ్ ఉండాలి. 1 మిల్లీగ్రాము దాటి పెరిగి ఉన్నవాళ్ళు, ఎక్కువగా నొప్పి ట్యాబ్లెట్లు వాడే వాళ్ళకి మూత్రపిండాలు చెడిపోతాయి. షుగరు నియంత్రణ సరిగా లేని వాళ్ళకి కిడ్నీలు పాడైపోతాయి. అటువంటి వారికి క్రియాటినిన్ పెరిగి కొంతమంది డయాలసిస్ కూడా చేయించుకుంటున్న వాళ్ళు పునర్నవ అనే ట్యాబ్లెట్ వాడటము ద్వారా క్రియాటినిన్ కూడా దానంతటికదే తగ్గి ఈ డయాలసిస్ కూడా అవసరము లేకుండా పునర్నవ ట్యాబ్లెట్లు ఉపయోగపడతాయి. ఈ విధమైన చర్యలు తీసుకోవటం ద్వారా ఈ తరచుగా మూత్ర విసర్జన రావడం అనే సమస్యను పరిష్కరించుకోవచ్చు.